నామినేషన్ పత్రాల్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా తిరస్కరణకు గురయ్యే ప్రమాదం ఉంది. నామినేషన్ల దాఖలు గురువారం నుండి ప్రారంభం అవ్వడంతో ఇప్పటికే టికెట్లు దక్కించుకున్న అభ్యర్థులతో పాటు తమకే టికెట్ వస్తుందన్న ధీమాతో ఉన్న వారు నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసుకుంటున్నారు. ఇందుకోసం అడ్వకేట్లు, సీఏలతో పాటు సీనియర్ నేతలను సంప్రదిస్తున్నారు. నామినేషన్ దాఖలు చేసేందుకు అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకుంటున్నారు. విజయం సాధించిన తర్వాత తమ అఫిడవిట్స్ ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు రాకుండా నిపుణులు సలహాలు తీసుకుంటూ డమ్మీ నామినేషన్ పత్రాలను వేస్తున్నారు. తమ ఖర్చుల వివరాలు సమర్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇంకా రా- ఆడికొచ్చి ఐదు మంది అవుతారంటలే. ఇంకా ఆగరు ఇక.
లేదు లేదు సార్, ప్లీజ్ ప్లీజ్ కొంచెం మాకు సహకరించండి. మీరు ఐదు వీళ్ళు ఐదు మంది పోండి. మీరు మీరు అడ్వకేట్ సార్తో కలుపుకొని ఫైవ్ ఫైవ్ చాలు.